దాదాపు 5 సంవత్సరాలు ఈ సినిమా షూటింగ్ నడిచింది. ఇద్దరు దర్శకులు మారారు. పవన్ కళ్యాణ్ గారు అయితే సినిమాలకు దూరమై ప్రజాసేవకు అంకితం అయిపోయారు. ఇద్దరు ఛాయాగ్రాహులు వర్క్ చేశారు. సినిమా చూస్తే ఎప్పుడో, కథ చూస్తే ఎప్పుడో 16వ శతాబ్దం నాటి కథ ఎలా ఉంటుంది, సినిమా హిట్టా ఫ్లాపా, పాత కథని వీళ్ళు మెప్పిస్తారా లేదా, నేటి తరం వాళ్ళకి ఈ కథ అర్థమవుతుందా, అసలు వాళ్ళకి ఎక్కుతుందా లేదా, అసలు పవన్ కళ్యాణ్ గారు ఈ టైప్ సినిమా తీయటమే ఇది ఫస్ట్. గతంలో అనేక చిత్రాలు చూసుకుంటే అందులో కథానాయకుడుగా కథ ఇతని చుట్టూ తిరిగే పరిస్థితి, ఒక ఇద్దరు హీరోయిన్ తోటి, కెమెడియన్ తోటి, మంచి ఫైట్స్, సాంగ్స్తో మంచి ఒక సోషల్ ఫ్యాంటసీ స్టోరీస్ అన్నీ కూడా చేసాడు అతను. Musical hit, fights hit, comedy, రకరకాల గబ్బర్ సింగ్ చూడండి, అత్తారింటికి దారి ఇది చూడండి, ఇంకా ఇంకా చాలా ఖుషీ మూవీ కాంచి, తొలి ప్రేమ కానించి ఇంక ఈ సినిమాలన్నీ కూడా చూసుకుంటే అవి మంచి ఎంటర్టైన్మెంట్, మంచి యాక్షన్ మూవీస్. కానీ ఇది వాటన్నిటికీ డిఫరెంటు, సినిమా డిఫరెంటు, షూటింగ్ కూడా 5 సంవత్సరాలు పట్టింది, కథ కూడా పాతది, దానికి తోడు ఇతను రాజకీయాల్లోకి బిజీ అయిపోవటం, ఇటువంటి పరిస్థితుల నడుమ చాలా డౌట్ఫుల్గా నేను సినిమాకి వెళ్ళాను. అని మీకు అందరూ తెలుసు, చిరంజీవి సినిమాకి ఇచ్చిన ప్రాధాన్యత ఇంకా వేరే సినిమాకి నేను ఇవ్వను అని చెప్పేసి. అయితే డిప్యూటీ సీఎం అయిన తర్వాత తొలి సినిమా కాబట్టి చాలా ఇంట్రెస్ట్గా వెళ్ళాను, అసలు చూద్దాం అని చెప్పేసి. కానీ సినిమా అద్భుతం అండి, సూపర్ అండి సినిమా. అంటే ఏంటి బ్రదరు వన్ సైడే చెప్తున్నావు, సూపరు అద్భుతం అంటున్నావు అని మీరు అడగొచ్చు నన్ను. ఉన్నాయి సినిమాలో మైనస్ లేకపోలేదు, ఉన్నాయి. కానీ ఎన్ని మైనస్లు ఉన్నా ఏమున్నా పవన్ కళ్యాణ్ గారి నటన ఉందో చూసారా, నిజంగా ఈ మైనస్లన్నింటినీ కొట్టిపాడేసేటండి అతను. చాలా అద్భుతమైన నటన చూపెట్టేశాడు. సినిమా కథ మన 16వ శతాబ్దంలో జరిగినటువంటి ఒక పాత కథ. ఔరంగజేబు మొఘల్ చక్రవర్తి హిందూయిజాన్ని రూపుమాపడం కోసం బలవంత మత మార్పిడి చేసి, మత మార్పిడి చేయని వాళ్ళకి ఆ రోజుల్లో ఒక సుంకం విధించి వాళ్ళ దగ్గర డబ్బులు కట్టించుకునే పరిస్థితి అప్పట్లో జరిగింది. మనం చాలాసార్లు విన్నాం ఈ కథలు, పాఠ్యపుస్తకాల్లో చిన్నప్పుడు చదువుకున్నాం ఈ ఔరంగజేబు గురించి, మొఘల్ చక్రవర్తి గురించి. కథ అదే. కానీ ఆ కథని కథాపూర్వకంగా ప్రేక్షకుడికి అర్థమయ్యే, అంటే నేటి తరం ప్రేక్షకులకు అర్థమయ్యే రీతిలో కష్టపడి తీశారు. ఇద్దరు దర్శకులు తీశారు. సాధారణంగా ఇద్దరు దర్శకులు తీసిన సినిమా ఏది హిట్ అవ్వదు. ఒక దర్శకుడు ఆలోచన ఒక రకంగా ఉంటుంది, ఇంకో దర్శకుడు ఆలోచన ఇంకో రకంగా ఉంటుంది. కాకపోతే వీళ్ళు స్క్రీన్ మీద తెచ్చేసరికి ఇద్దరు ఆలోచనలు ఒకటయ్యాయి. కానీ అక్కడక్కడక్కడక్కడ మైనస్లు అయితే ఉన్నాయి, లేకపోలేదు. కథని యాజ్ it ఈజ్గా స్క్రీన్ మీద తెచ్చి ప్రేక్షకులకి అర్థమయ్యే రీతిలో తెచ్చే విషయంలో కాస్త తడబాటు కనపడింది. ఓవరాల్గా చూసుకుంటే సూపర్. ఓవరాల్గా అది మనం చెప్పుకోదగ్గ ఇబ్బంది అయితే ఏమి కాదు, చాలా బాగుంది. అయితే కోహినూరు వజ్రం కోసం పవన్ కళ్యాణ్ గారు వెళ్ళే సన్నివేశాలు ఉంటాయి చూసారా, ఇక సూపర్ అండి. అసలు వీరమల్లు పాత్రలో పవన్ కళ్యాణ్ గారు ఒదిగిపోయారు. ఇంకా ఆ పాత్రలో అతను, నేను అనుకోవటం, అతను ఒక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎన్ని మర్చిపోయాడు. అతనే వీరమల్లు అనుకుని నటించాడు, జీవించాడు. సారీ, నటించలేదు, జీవించాడు. అద్భుతమైన నటన చూపెట్టాడు. ఇక సినిమా అంతా కూడా చెప్పాలంటే ఏదో ఒక అగ్ర హీరో సినిమాలా లేదు అది. ఒక మంచి, అది ఎలా ఉందంటే సినిమా చెప్పాలంటే ఒక హాలీవుడ్ లెవెల్లో తీశారు ఆ సినిమా. అందుకే ఈరోజు కేవలం ఆంధ్ర రాష్ట్ర, తెలంగాణ రాష్ట్రంలో కాదు, భారతదేశం మొత్తంలో ఉన్నటువంటి ఎన్ని రాష్ట్రాల్లో రిలీజ్ అయిందో అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ సినిమా హౌస్ఫుల్ కలెక్షన్ చూపిస్తూ ఉంది. ఇక రెండోది ఏంటంటే కీరవాణి గారి సంగీతం, చక్కని సంగీతం అందించాడు అతను, సాంప్రదాయకమైనటువంటి సంగీతం. ఆ సంగీతంలో ఎక్కడా కూడా హంగులు, ఆర్భాటాలు, ఏదో భయానకమైన శబ్దాలు ఏమీ లేకుండా చాలా చాలా చక్కని సంగీతం, మనసును ఉత్తేజపరిచే సంగీతాన్ని అతను అందించాడు. ఇంకొక విషయం, దివంగత మన కోట శ్రీనివాసరావు గారు చిన్న పాత్రలో కనిపిస్తారు అతను. పాపం ఆయనది ఇదే చివరి సినిమా, మేబీ అవకాశం మరి పవన్ కళ్యాణ్ గారు ఇప్పించారు ఏంటో కానీ, కోట శ్రీనివాసరావు గారిని చివరిసారిగా అతని నటన చూడాలనుకునే వాళ్ళకి, వాళ్ళ అభిమానులకి ఈ సినిమా ఒక అవకాశం. ఒక చిన్న పాత్రలో కనిపించారు. ఔరంగజేబు పాత్రలో మరి బాబీ డియోల్ ఆ చితకొట్టాడండి. ఓయ్, ఇంతకుముందు డాకు మహారాజులు కూడా యాక్ట్ చేశాడు, చూశాను నేను. అబ్బాబా ఏం క్రూరత్వం అండి బాబు, అతను చూస్తేనే భయం వేసేది. అతను పవన్ కళ్యాణ్ ఇద్దరు పోటాపోటీగా నటించారు, పోటాపోటీ. ఇకపోతే హీరోయిన్ నిధి అగర్వాల్ అట పేరు, చాలా గొప్పగా నటించింది అమ్మాయి. పవన్ కళ్యాణ్ గారికి ఒక ధాటికి తట్టుకోవటం కష్టం హీరోయిన్. ఒక పక్కన చిరంజీవి గారి ధాటికి తట్టుకోవటం కష్టం, పవన్ కళ్యాణ్ గారి ధాటికి తట్టుకోవటం ఇంకా కష్టం. ఇతను చేసినట్టు dance as it is step heroine వేయాలంటే నాకు ఒక ఫ్రెండ్ చెప్పుకొచ్చాడు, 3 రోజులు ప్రాక్టీస్ చేయాలట, చేస్తే కానీ పవన్ కళ్యాణ్తో సమానంగా స్టెప్ వేయలేదట. మరి ఈ అమ్మాయి కష్టపడింది. సాంగ్స్ అన్ని సూపర్ డూపర్ అండి.
అద్భుతమైన డ్యాన్స్ అండి పవన్ కళ్యాణ్ గారిది. అబ్బా, కెమెరా నుంచి బయటకు వచ్చేసిన తర్వాత, ప్రజా జీవితంలో కలిసిపోయిన తర్వాత ఎక్కడ కూడా అతని నటన మర్చిపోలేదు. కళామ తల్లి ముద్దు బిడ్డ అంటే ముద్దు బిడ్డే, అంత గొప్పగా నటించాడు. అయితే చిన్న చిన్న మైనస్లు ఉన్నాయి సినిమాలో. సినిమా కథ మనకు కాస్త ల్యాగ్ అనిపిస్తూ ఉంటుంది, పరుగులు ఎట్టేది కథ. నేటి తరం చిత్రాలాగా కథ ఊరికే పరుగులు పెట్టదు, స్లోగా ఉంటుంది. ఏంట్రా అని అనిపించినా కానీ బోర్ అయితే ఉండదు. ఓ విచ్చలవిడి కామెడీ, విచ్చలవిడి రొమాన్స్ ఏం ఉండవు, కథ అటువంటిది మరి. అయితే ఇంకొక విషయం, అసలు విషయం, సనాతన ధర్మాన్ని ఇందులో చక్కగా చూపెట్టారు. సనాతన ధర్మం అంటే పవన్ కళ్యాణ్ గారికి ఎంత ఇష్టమో మనందరికీ తెలిసింది. దానికోసం ఆయన ఎంత పోరాటం చేశాడో కూడా మనకు తెలుసు. మరి అదే సనాతన ధర్మాన్ని ఈ చిత్రం ద్వారా ప్రజలకి చక్కగా చూపెట్టాడు. రెండోది, మొఘల్ చక్రవర్తుల గురించి చాలా గొప్పగా రాసిన పుస్తకాలు ఉన్నాయి, కానీ వాళ్ళు చేసిన దురాగతాలు కూడా ఈ సినిమాలో చూపెట్టాడు. సో ఓవరాల్గా చూసుకుంటే సినిమా అయితే బ్లాక్ బస్టర్. నేను చెప్పిన చిన్న చిన్న మైనస్లే. కథని యాజ్ it ఈజ్గా చూపించడంలో దర్శకులు ఫెయిల్ అయ్యారని మనం అనలేము, కానీ పాపం దర్శకులు కూడా కొత్త దర్శకులు కాబట్టి కాస్త తడబాటు పడ్డారు. మ్యూజిక్ విషయంలో కూడా కీరవాణి సూపర్ మ్యూజిక్ అందించిన బ్యాక్గ్రౌండ్లో కొన్ని కొన్ని విషయాలు కాస్త డౌన్ అయ్యాడు అంతే. అంత మిక్కిలి సినిమా ఆ కథలో కాస్త ల్యాగ్ కనపడింది తప్పితే, ఈ మూడు తప్పితే సినిమాలో పెద్దగా మైనస్లు లేవు. ఉన్నా ఒకటి అర మైనస్లు ఏదైనా ఉన్నా కానీ పవన్ కళ్యాణ్ గారి నటనకైతే బ్రహ్మరథం పట్టేస్తూ ఉన్నారు. ఆయనకి తోడు ఔరంగజేబు పాత్ర మరి బాబీ డియోల్ నటన ఇంకా చాలా బాగుంది. కథ, కథనం, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, కథానాయకుడు నటన, హీరోయిన్ నటన, మ్యూజిక్, ఇద్దరు కెమెరామెన్స్ ఈ సినిమాకి పనిచేయటం, ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఆ విజువల్స్ ఎఫెక్ట్ చాలా బాగుంటాయి, చాలా గొప్పగా ఉంటుంది. ఫస్ట్ హాఫ్ ఎండింగ్ అయ్యేసరికి సెకండ్ హాఫ్ ఏం జరుగుతుందో అనే సస్పెన్స్తో ఫస్ట్ హాఫ్ ఎండ్ అవుతుంది. సెకండ్ హాఫ్ కూడా మంచి యుద్ధభూమిగా మారిపోతుంది సినిమా అంతా కూడా, అంత యుద్ధభూమి అయిపోతుంది. మంచి భలే బ్రహ్మాండ ఫైట్స్. ఇక ఇంకోటి ఏంటంటే అసలు విషయం క్లైమాక్స్ అండి. సినిమాలో చాలా సూపర్ క్లైమాక్స్, నిజంగా మరి చాలా బాగుంది. అయితే ఇంకో పెద్ద విషయం చెప్పనా మీకు, టికెట్ ఏకంగా 600 రూపాయలండి బాబు. నాలాంటి పేదోడు మరి కొనుక్కునేలాంటి కష్టమే కదా, తప్పదు, అప్పుడప్పుడు మరి చూడాలి కదా మరి పవన్ కళ్యాణ్ గారి సినిమా. Thank you.